తెలంగాణలో ఏ హామీ అమలు చేయాలన్నా వీళ్లకు డబ్బు లేవు, ఖజానా నిల్లు, లంకె బిందెలు లేవు అని ఒకరు, ఎక్కడ పోయి అప్పు తెద్దామన్నా కూడా ఒక్క రూపాయి అప్పు పుట్టట్లేదు, ఏ బ్యాంకో గింకో ముందు పోయి కూర్చుందామని కూడా దొంగలు లెక్క చూస్తున్నారు, చెప్పులు వేసుకుపోయే దొంగ లెక్క చూస్తున్నారు అనుకుంటూ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని పలు రాష్ట్రాలు నవ్వే విధంగా, భారతదేశమే నవ్వే విధంగా ముఖ్యమంత్రి revanth reddy గారు తెలంగాణ యొక్క పరువుని ఒక్కొక్కరి కాళ్ళ దగ్గర పంచొచ్చేసిండు. అయితే నిజంగానే తెలంగాణ రాష్ట్రంలో డబ్బులు లేవా? తెలంగాణ ఆదాయం ఎటుపోతా ఉంది? మనం నూనె రేట్ల మీద, తినే వస్తువుల మీద, తాగే బ్రాండీల మీద ఎన్నో ఉన్నాయి, ఎన్నో పన్నులు వసూలు చేయడానికి కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ జనరేట్ అవుతూ ఉంటే ఆ పైసలు ఎటుపోతూ ఉన్నాయి? హామీలు ఒక్కటి నెరవేరట్లేదు, తీసుకొచ్చిన అప్పులు ప్రజలకు వర్తించడం లేదు. మరి తెలంగాణ పైసలు యాడిపోతున్నాయంటే ముఖ్యమంత్రి revanth reddy గారు ఢిల్లీకి హాఫ్ సెంచరీ కొట్టి 50 సార్లు ఢిల్లీకి పోయిండు. దగ్గర దగ్గర 1000 కోట్లకు పైగా ఆడనే తగిలేసిండు. అది పోని 50 సార్లు ఢిల్లీ పోవట్ల ఎన్ని మూటలు పట్టుకొని పోయిండో ఇది కూడా ఆశ్చర్యార్థకం. ఇప్పుడు sonia gandhi కుటుంబం కానీ, rahul gandhi కుటుంబం కానీ, priyanka gandhi కుటుంబం కానీ, వారి ఇంటి బిల్లులు, వాళ్ళ యొక్క ఇంటి కిరాయి, ఇంకా వాళ్ళు తిరిగే కారు కిరాయిలు, పెట్రోల్ డీజిళ్ళు, వాళ్ళు ఎక్కడ పోయినా ప్రచారం చేయడానికి, మీటింగ్లు పెట్టడానికి డబ్బులు ఎవరిస్తున్నారు? ముఖ్యమంత్రి revanth reddy ఏ ఇస్తున్నాడు. ఇది మీకు తెలుసా? తెలియదు. ఆయన అప్పు అనగానే మనం నిజంగానే అప్పు చేసిండు కావచ్చు. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో 29 రాష్ట్రాలల్లో ఒక అద్భుతంగా క్రియేట్ చేశారు. ఆర్థిక వ్యవస్థ రాష్ట్రంగా ఎవరైనా మాట్లాడదలుచుకుంటే తెలంగాణ గురించి మాట్లాడుకున్నారు ఇన్ని రోజులు. పచ్చదనంలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ రంగం పరంగా కానీ, అభివృద్ధి పరంగా కానీ, IT sector పరంగా కానీ తెలంగాణ చూసి మాట్లాడుకున్నారు. కేసీఆర్ చేసిన అప్పు పావలా వంతు అయితే ఆయన చేసిన వ్యవస్థ, స్థాపించిన వ్యవస్థ 10 రూపాయల పెట్టుబడిగా వస్తున్న సమయంలో ఆ డబ్బుల్ని అంతా rahul gandhi కుటుంబానికి తగిలేసి వేలాను కోట్ల రూపాయలు లెక్క లేకుండా రాష్ట్రం నుంచి వెలువడే ఆదాయం ఎటుపోతుందో తెలియదు, రాష్ట్రానికి తీసుకొచ్చే అప్పు ఎవరికి ఇస్తున్నాడో కూడా తెలియదు. ఇగో వీళ్ళు ఢిల్లీకి పదే పదే పోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో సమస్య లేనట్టు ఒక్కరు లేకుండా మంత్రులు అందరూ కలిసి ఢిల్లీలో దర్శనం ఇచ్చిర్రు. బీసీలో 42 రిజర్వేషన్లు పార్లమెంట్లో దాన్ని ఆమోదించరు, అది కానే కాదు, చట్ట సవరణ జరగదు కూడా. వీళ్ళు కావాలని ఒక చిన్న డ్రామా ప్లే చేసుకుంటూ తెలంగాణ సొమ్మును ఈ విధంగా జల్సాలు చేయడానికి తగిలేస్తూ ఉన్నారు. ఈ ముచ్చటిని ఒకసారి మీరు వినుకునే ప్రయత్నం చేయండి, చూసుకునే ప్రయత్నం చేయండి. చూడండి, నిజానికి ఆడికి పోతే వీళ్ళని చూసేటోళ్ళు లేరు. నిజం చెప్తున్నా, వీళ్ళని చూసేటోళ్ళు లేరు, అక్కడ చూసేటోళ్ళు లేరు. ఎవరైనా rahul gandhi బయట ముందు rahul gandhi ఇంటి ముందు ఎట్లా నిలబడ్డారు చూసారు కదా. ఏదో పాల ప్యాకెట్లు అమ్మేటోళ్ళు గాను, లేకుంటే పేపర్ వేసేటోళ్ళు గాను వాళ్ళైనా వచ్చి అట్లా వేసిపోతారు. వీళ్ళేదో కూరగాయల జాతర పెట్టినట్టు ఆడబోయి కూర్చున్నారు అందరు కలిసి. ఏం సమస్యలు లేవా తెలంగాణ రాష్ట్రంలో? ఇప్పుడు BC 42 reservation మిమ్మల్ని ఎవరు అడిగిల్లు? అది కాదని మీకు తెలుసు. కాంగ్రెస్ వాళ్ళకు 42 రిజర్వేషన్ కాదని తెలుసు, దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించదని మీకు తెలుసు. అది మీరు ఏం చేసినా కూడా అది రద్దయి తిరిగి వస్తుందని కూడా మీకే తెలుసు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తెలిసినా కూడా బీసీ ప్రజలతోటి ఆటాడుకుంటున్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద కొట్లాడేసి పోయి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తానికి విడిచేసి వీళ్ళందరూ పోయి ఢిల్లీలో మకాం వేసిళ్ళు. ఇప్పుడు గత 5 రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి లేడు, డిప్యూటీ ముఖ్యమంత్రి లేడు, ఎవ్వరు లేరు. అందరు కలిసి ఆడున్నారు, ఇప్పుడు ఢిల్లీలో ఉన్నారు. వీళ్ళ పరిస్థితి ఎక్కడ ఎట్లా ఉందంటే అద్మానం. అద్మానం అంటే మామూలు అద్మానం కాదు. ఆ rahul gandhi కాళ్ళ మీద పడడు ఎందుకు, ఆయన పోతా అంటే చేయి పట్టుకొని సార్ నేను తెలంగాణ ముఖ్యమంత్రి అని చెప్పుడు ఎందుకు, ఇవన్నీ అవసరమా? మనకు అప్పు లేదని చెప్పుకుంటూ ఇప్పుడు వీళ్ళందరూ ఉత్తిగానే వచ్చిర్రా. వీళ్ళందరూ మనోళ్ళే, మన తెలంగాణ వాళ్ళే ఉత్తికొచ్చిర్రా వీళ్ళందరూ. ఒక్క రూపాయి లేకుండా వస్తారా ఎవరైనా ఢిల్లీకి? రారు కదా. ఇప్పుడు దగ్గర దగ్గర ఇక్కడే 500 కోట్లు ఖర్చు అయి ఉంటాయి. ఈ పేరు మీద వీళ్ళందరి జేబులకు ఒక 2000 కోట్లు జేబులు నింపుకుని ఉండుంటారు, అంతేనే కదా. వీళ్ళు ఢిల్లీకి పోయి వచ్చి రాగానే కథ ఒక బ్రేకింగ్ న్యూస్ పడుతుంది, మళ్ళీ 2000 అప్పు తీసుకొచ్చిన ముఖ్యమంత్రి revanth reddy ప్రభుత్వం అని పడుతుంది. కానీ దాన్ని ఎవరికి ఇస్తున్నారు, ఎవరు తీసుకుంటున్నారు అనే ముచ్చట ఉండదు అక్కడ. వీళ్ళందరూ ఉట్టిగానే ప్రయాణం చేసి వచ్చిర్రా అగ్వకు. ఫ్రీ బస్సు వీళ్ళకు వర్తించిందా, లేకపోతే ఫ్రీ ఫ్లైట్లు వీళ్ళకు వర్తించిందా? ఫ్లైట్లకు డబ్బులు ఏమైనా తెచ్చిళ్ళు, కోట్లాను కోట్ల రూపాయలు. ఒక్కటి మన కుటుంబంతో ఇప్పుడు తిరుపతి వెళ్ళాలి, మన కుటుంబంతో ఒక సమ్మక్క సారక్క జాతర వెళ్ళాలి, మన కుటుంబంతో యాదాద్రికి వెళ్ళాలి. ఇన్ని వెళ్ళినప్పుడు లేకుంటే మనమే కాశ్మీర్కి టూర్ వేసినాం అనుకో, ఎన్ని పైసలు అవుతాయి? ఒక మనిషికి దగ్గర దగ్గర 20,000 రూపాయలు ఖర్చు అవుతాయి ఒక మనిషికి, అన్నీ పోని ఖర్చు అవుతాయి. అలాంటిది వీళ్ళు 50 సార్లు ఢిల్లీకి పోయిళ్ళు. అబ్బో మాట్లాడుతా అంటే తొలకాయని వస్తుంది వీళ్ళ గురించి. 50 సార్లు ఢిల్లీకి పోతే ఎన్ని కోట్లు ఖర్చు అవ్వాలి, దాని మీద వీళ్ళు ఎంత మింగిర్రు, దేనికోసం పోయిర్రు? ముఖ్యమంత్రి revanth reddy 50 సార్లు ఢిల్లీకి పోయిండు కదా, ఏం తీసుకోండి? చిల్లి గవ్వని తీసుకొచ్చిండా? చిల్లి గవ్వ, చింగుమనే గవ్వ ఎక్కడ తీసుకొచ్చిండా? రూపాయి కూడా తేలే, రూపాయి కూడా తేలే. మరి డబ్బులు లేవు అనుకుంటేనే ఈ బ్యాచ్ అంతా ఎట్లా పోయింది? ఖజానా ఖాళీ అయిందంటూ మీకు ఏం ఇవ్వాలన్నా కూడా ఇక్కడ అప్పులన్నీ కుప్పలు కుప్పలుగా ఉన్నాయి, మేము ఏం చేయలేము అనుకుంటూ చెప్తా ఉన్నాడు. ఇంకెన్ని రోజులు ప్రజల్ని మోసం చేసుకుంటున్నారు? అందుకనే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఇకనైనా మేలుకోవాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇకనైనా మేలుకోవాలి. తెలంగాణ రాష్ట్రాన్ని ముంచి ఆగం చేయాలని చూస్తున్న revanth reddyని కూడా కొంచెం యాద పెట్టుకోవాలి. తెలంగాణ రాష్ట్రం ఆగమయ్యే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న తీరుపైన ఉక్కుపాదం మోపాలి.